హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు వచ్చేసి ఇల్లంతా క్లీన్, కొద్దిగా పిల్లలు సెలవులు అయిందని ఇల్లంతా ఎక్కడంటే అక్కడ పడేశారు. ఎలా క్లీన్ చేస్తానో చూడండి. క్లీన్ చేసుకున్నాంలే అని చెప్పేసి క్లీన్ అయితే చేస్తున్నాము. చూసారా ఎలా అంటే అలా ఉండిపోయాయి అన్నీ. ఇక్కడ సరుకుల ప్యాకెట్లన్నీ అలాగే ఉండిపోయాయి. ఇవన్నీ డబ్బాలకు వేసి పెట్టాలి ఈరోజు అయితే. మొత్తం ఈరోజు ఇల్లంతా క్లీన్ అయితే అయిపోతుంది. ఇక్కడైతే నేను సామాన్లు అన్నీ కడిగేస్తున్నా. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు. పొద్దున్నే వాళ్ళ పాల పని అంతా అయిపోయిందండి, అయినా కూడా ఏదో ఒకటికి ఏడుస్తూనే ఉంటారు వీళ్ళైతే. ఇవన్నీ పొద్దు అయితే మేము ఎలా క్లీన్ చేస్తామనేది ఖచ్చితంగా అయితే వీడియో చూస్తూ ఉండండి. మొత్తానికైతే బండలన్నీ కడిగేసి పెట్టుకున్నాము. అలాగే వచ్చేసి ఇల్లంతా అలా తుడిచి పెట్టుకున్నాము నీట్గా. అలా తుడుచుకొని ఇంక వచ్చేసి ఎక్కడ చూసినా చిన్న చిన్న ముగ్గులు అయితే సోమవారం వేయడం. చాలా రోజులు అయిందండి నేను పూజలు అందుకు. ఎందుకో ఇంట్లో అందరికీ హెల్త్ సరిగ్గా బాగలేకపోవడం వల్ల ఏ పూజ చేయాలో ఏం చేయాలన్నా కూడా మనసు ఒప్పేది కాదండి. అందుకని చెప్పి ఇంకా చాలా ఎట్లయినా ఏమైనా కానీలే చెప్పేసి ఈ వారమైనా దీపారాధన చేసుకోవాలి, ఇంట్లో మనకు శక్తి ఉన్న కాడికి పూజ చేసుకోవాలని చెప్పేసి అన్నీ అలా ముగ్గులు వేసుకుంటూ చిన్న చిన్న ముగ్గులు వేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మా అమ్మాయికి అయితే ఇంకా ఇష్టం అన్నమాట చిన్న చిన్న ముగ్గులు వేయడం. ఒక చేత్తో వీడియో పట్టుకుని ఒక చేత్తో ముగ్గు వేయాలంటే అది ఎలాగ ఎలాగే వెళ్ళిపోతుంది. మొత్తానికైనా ఎలాగ వెళ్ళిపోయినా అలాగే నీట్గా అయితే ముగ్గు వచ్చేసింది అని చెప్పేసి ఇంకా చిన్న ముగ్గులు అయితే అక్కడక్కడ అక్కడక్కడ గీసుకుంటూ వెళ్ళానండి. మొత్తానికి అలా ముగ్గులు చిన్న చిన్న ముగ్గులు అన్నీ గీసుకుంటూ వీడియో అయితే తీస్తున్నానండి. ముగ్గుల పని ఎలాగైతే ఏముందండి, ఆడవాళ్ళకి ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇలా ముగ్గులన్నీ గీసుకుంటూ వెళ్ళేప్పుడు ఇంకా దీపారాధన చేస్తామన్నప్పుడు మా పిల్లలు అయితే ఉన్నిళ్ళమ్మ ఇప్పుడు ఎందుకు వీడియో అంటే నేను తీస్తానమ్మా నేను తీస్తానమ్మా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే అలా పట్టుకున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చేసి పటాలకన్నీ పూలు పెట్టుకుంటున్నానండి. దేవుని పటాలకు పువ్వులన్నీ పెట్టుకొని దీపారాధన చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. కానీ మనకి తప్పదు కదా, తొందర తొందరగా చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మా చరణ్ గాడు అయితే ఇంకా ఏడుస్తాడు, అస్సలు సతాయిస్తాడు. వాడైతే ఇంకా చెయ్యి దిగడం అనేది ఉత్తదనమాట. ఎప్పుడు సంకలో కూర్చోవాలని చూస్తూ ఉంటాడు పిల్లలు. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు అలాగే ఉంటుంది కదా అని చెప్పేసి నేనే తొందర తొందరగా అయితే అలా పూజ చేసుకున్నానండి. మొత్తానికైతే ఇక్కడ దేవుని పటాలకు అన్ని పూలు పెట్టేసుకొని తొందర తొందరగా అయితే చేసుకున్నానండి. ఎందుకు అండి ఇక్కడ శివలింగానికి ఎప్పుడైనా చామంతి పూలు లేదా మామూలుగా మనం మల్లెపూలు ఇవన్నీ పెడితే నిలబడతాయి. ఇలా చిట్టి రోజాలు అయితే ఒక్కోసారి అస్సలు నిలబడవండి. దీనికి ఒకటి ఈ శివలింగానికి ఏదో ఒకటి చిన్న ఐడియా చేయాలండి. ఐడియా చేసి పువ్వులు పెట్టే విధంగా చేయాలి. 2-3 ఐడియాలు అయితే చూశానండి, ఖచ్చితంగా ఒకటి ఫాలో అయితే చేస్తాను. ఈ గూట్లో అయితే ఇంకా నా సామాన్లు అన్నీ ఉంటాయండి. అంటే శివుని దగ్గర అభిషేకం నీళ్ళు అనమాట, గంగాజలము, ఊదిగడ్డీలు, సామూరు అన్నీ ఉంటాయి అన్నమాట కింద గూట్లో అయితే. అవన్నీ అక్కడే పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే దగ్గర కింద కాబట్టి గబక్కన లాగేస్తుంటారు. సరే ఇంకేం చేద్దామండి, మనం ఉండేది రెంట్ హౌస్లో అనమాట, బాడిగిళ్ళలో అనమాట. ఖచ్చితంగా మనం సర్దుకొని పోవాలి, మనకు అన్నీ మనకు నచ్చినట్టే ఉండవు కదా అని చెప్పేసి మొత్తానికైతే ఇలా అయిపోయిందండి నా పూజ అయితే. చూస్తుండండి వీడియో అయితే.
మన అంటే మన మొత్తం తిప్పుకొని వచ్చా. చిక్కు బిడ్డ ఏమద్దు చిక్కు బిడ్డ మా అన్ని చూడు మా ఉషిత చిక్కు బిడ్డ మీ చిక్కు బిడ్డ చిక్కు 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 బిడ్డ. మా అన్ని వెనకాల మనం పెడతాం. నీ దూత నేను దూత నాకేమనుకుంటా నేను పెడతాను.
ఇప్పుడైతే నా పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ చాయ్ అయితే పెట్టేశాను. ఆల్రెడీ ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది, పొద్దున్నే పప్పు కూడా చేసి పెట్టేశాను అనమాట, పచ్చిమిర్చి పప్పు. అలాగే వచ్చేసి పప్పు ఉడికిపోయింది, దీన్ని రామి గట్టిగా మెత్తగా అదే రామి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి అదే గిన్నె కడాయి పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను ఇవి తాలింపు చేస్తున్నానండి. ఇవి మా దిక్కు అయితే దొండకాయలు అంటారు, మీ దిక్కు ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను చిన్నగా ఈ ఎర్రగడ్డ కూడా తరిమి పెట్టుకుంటే ఇక్కడ టీ పొంగు వచ్చింది, ఆఫ్ చేశాను. ఎందుకు అండి తొందరగా పొంగిపోతుంది టీ కానీ పాలు కానీ. అలానే వచ్చేసి తీర్మానంగా ఆఫ్ చేశాను అనమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ కడాయి పెట్టేశాను, ఇందులో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత పెట్టేసుకోవాలన్నమాట. మొత్తానికైతే ఇవి కూడా ఇలా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి గోళంలో నూనె అయితే వేసేసుకొని పప్పుకి దొండకాయకి రెండింటికి ఒకటే పరి వేసి పెట్టుకుంటానండి. తర్వాత ఆనియన్స్ అయితే వేసేసానండి. కొంచెం ఎర్రగా అయితే అయిపోయాయి, తొందరగా అయిపోతాయండి. మంట ఎక్కువ పెట్టేస్తాం కదా, తక్కువ పెట్టాలి తక్కువ పెట్టాలి మర్చిపోయేస్తాయి ఏదో ఒకటి చేసుకుంటూ.
ఇవన్నీ పప్పులేకే అండి, ఎందుకంటే నేనే ఎక్కువ తినేస్తాను అనమాట. ఇలా మిరపకాయలు నేనైతే పండు మిరపకాయలు ఎండబెట్టుకొని ఇలా తిరువాతలకైతే వేసుకుంటూ ఉంటానండి. కరివేపాకు వేసేప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మొన్న అయితే నాకు ఏళ్ళన్నీ కాలిపోయాయి చూసారా. మొత్తానికైతే తిరువాత అంతా వేగిపోయింది. పప్పుకు మనం ఎప్పుడైనా తిరువాత వేసేటప్పుడు వెనకబడి మూత పెట్టేసేయండి, ఆ స్మెల్ ఎక్కడికి వెళ్ళదు. ఇక్కడ మిగతా తిరువాతలో నేను ఇవైతే వేసేస్తానండి. దొండకాయలు అయితే బాగా వేగిపోయాయి అన్నమాట చాలా. ఇందులోకి వచ్చేసి నేను కొద్దిగా తెల్లవాయలన్నీ అలా ఒకరు ఒకరు కొట్టుకొని, అదే కొద్దిగా మెత్తగా అలా ఒకరు ఒకరు చేసుకొని వేసుకుంటానండి. అందులో కొద్దిగా వచ్చేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటాను. తర్వాత వచ్చేసి కొద్దిగా కారం, ఇలా మొత్తానికి మూడు అయితే వేసుకుంటానండి. ఇంకంతే, ఏం వేసుకోను. దొండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చాయ్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు చాయ్ తాగాలా అన్నం తినాలా అనే డౌట్, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను అనమాట. ఈరోజు మాకు తగ్గట్టు మా చిన్న చిన్న గుళ్ళన్నీ చూడండి ఎలా సర్దుకున్నాను అంటే, ఇది ఒక్క గుళ్ళోనే ఎక్కువ డబ్బాలు కొద్దిగా ఉండేది. మామూలుగా ఇవైతే ఇవన్నీ తక్కువ ఉన్నాయి. అది అక్కడ వచ్చేసి పెరుగు, బాబు పాలు, ఇంతే అనమాట. ఈ రెండు గుళ్ళే కొద్దిగా సర్దుకున్నాను. చాలా రోజులు అయిందండి ఏం సర్దుకోవాలన్నా కూడా ఈ పిల్లలతో అస్సలు కావడం లేదు. ఇక్కడైతే వేడివేడిగా అన్నం అయితే పెట్టేసుకున్నాం. నేను మా పాప ఇద్దరం తినేద్దాం. ఫస్ట్ మా పాప వచ్చేసి తినననింది, మళ్ళీ వచ్చేసి పప్పు దొండకాయ వేపుడు చూస్తానే నాకు కూడా పెట్టేసాయని మళ్ళీ వచ్చింది. అలా ఉంటుందని అనమాట మా పాపతోటి. నువ్వు తింటావమ్మా దొండకాయ? వద్దా? తింటా అంటే కదా మేము ఇప్పుడు,
తినబుద్ధి కాదు ఇప్పుడు.
నీ ఇష్టం. నేనైతే దొండకాయ కర్రీ వేసుకొని భోంచ.
నాకు కూడా కొంచెం మేము
ఇప్పుడు తినొద్దంటే కదా మే. ఓ ఓ ఓ ఏ వాడు ఇగ్గుతాడు ఇగ్గుతాడు. దొండకాయ తింటే కిడ్నీలకు మంచిది, గుర్తుపెట్టుకో.
చెడిపోకుండా ఉంటాయి. రా పోదాంపా. దో
ఏ పాప పాప వస్తానా పనానా ఇదేనా తెల్ల తెచ్చుకొని ఇది ఏమనుకున్నా.
ఇదో
ఇలా అండి మొత్తం మా డిన్నరు వంట అన్నీ కలిసి ఈరోజు ఇది అన్నమాట.
Lunch tiffin.
Lunch tiffin రెండు కలిసి ఈరోజు ఇదే అన్నమాట అండి. తిందురండి అందరూ.
మొత్తానికైతే ఈరోజు వీడియో అంతా ఇదండి. ఇంకా లాస్ట్ మినిట్లో నేను అన్నం తినడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా పిల్లలందరికీ తినిపించేసి వాళ్ళందరినీ పక్కకు పంపించేసి మళ్ళీ మేమిద్దరం మా పెద్ద పాప నేనైతే అన్నం పెట్టుకున్నామండి. ఇంకా వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే మనం తింటూ ఉంటే అది బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా మా చిన్నోడైతే నన్ను ఏదో ఒకటి నా అన్నం తినేప్పుడు అట్లా దగ్గరకు వస్తానే ఉంటాడు. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. మా చిన్నోడు చూడండి ఎలా అడ్డం వస్తుండో. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కరు పప్పన్నం అయితే తిందురండి. అలాగే వీడియో ఖచ్చితంగా సపోర్ట్ చేసి లైక్ చేయండి. Bye friends.